నమస్తే, welcome to T10 special story. ఇది ప్రజాస్వామ్యం, రాచరికం కాదు అని శాసన మండలిలో స్వతంత్ర సభ్యులు అలుగుబెల్లి నర్సిరెడ్డి వ్యాఖ్యానించారు. మండలిలో గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై ఆయన మాట్లాడుతూ నిర్బంధం నుంచి తెలంగాణకు స్వేచ్ఛావాయువులు వచ్చాయంటూ ప్రజలు భావిస్తున్నారని చెప్పారు. అయితే తాను ఆర్టీసీ బస్సు మెట్రోలో ప్రయాణిస్తున్నానని, ప్రజల మాటలను గమనిస్తున్నానని కూడా చెప్పారు. తన ప్రసంగంలో దాశరథి పాట, కాళోజీ, రవీంద్రనాథ్ ఠాగూర్, అబ్రహాం లింకన్ మాటలను ఆయన ఈ సందర్భంగా ఊటంకించారు. ఈ 10 రోజుల్లో కాంగ్రెస్ పాలనలో ఉన్న స్వేచ్ఛ చివరి రోజుల వరకు కొనసాగాలని ఆకాంక్షించారు. ఉచిత బస్సు ప్రయాణం మహిళల స్వతంత్రతకు, స్వేచ్ఛగా సంపాదించే హక్కుకు దోహదపడుతుందని చెప్పారు. అయితే ఆర్టీసీకి ప్రతి నెల ప్రభుత్వము రీఎంబర్స్మెంట్ చేయాలని సూచించారు. ఆరోగ్యశ్రీ పరిమితిని 10 లక్షలకు పెంచడం అభినందనీయమని అన్నారు. ప్రజారోగ్య వ్యవస్థను మెరుగుపరచాలని, పిహెచ్సిలు, యుహెచ్సిలు, సిహెచ్సిలను పటిష్టం చేయాలని కోరారు. కౌలు రైతులకు రైతు బంధు వర్తింపజేస్తామని హామీ ఇవ్వడాన్ని అభినందించారు. ల్యాండ్ కమిషన్ ఏర్పాటు చేయాలని సూచించారు. అసైన్డ్ భూములను కబ్జా చేసిన వాటిని ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని కోరారు. ప్రతిపక్షం పాలకపక్షం అని కాకుండా అందరం ప్రజల పక్షం ఉండాలని చెప్పారు. అలాగే విద్యార్థులు మాదక ద్రవ్యాలు వాడడం ప్రమాదకరమని ఆందోళన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో డ్రగ్స్ ను అరికట్టాలని డిమాండ్ చేశారు. అన్ని శాఖలకు సంబంధించిన ఆర్థిక పరిస్థితి, అప్పులపై శ్వేతపత్రం విడుదల చేయడం అభినందనీయమన్నారు. గత ప్రభుత్వ అవినీతి అక్రమాలపై విచారణ జరపాల్సిందేనని డిమాండ్ చేశారు. మాజీ సీఎం కేసీఆర్ ను కలిసేందుకు 4 సార్లు ప్రగతి భవన్ కు వెళ్లినా కలవలేదని చెప్పారు. 160 మంది ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలను కూడా కలిసే సమయం లేదా అని కేసీఆర్ ను ప్రశ్నించారు. అపాయింట్మెంట్ కావాలని 30 సార్లు లేఖ రాశానని, చివరికి శాసన మండలి చైర్మన్ దృష్టికి కూడా తెచ్చానని గుర్తు చేశారు. అయినా కూడా ప్రయోజనం లేకపోయిందని వాపోయారు. ఇదేనా ప్రజాస్వామ్యం, రాచరికం అంటే? కానీ ఈ 10 రోజుల్లోనే సీఎం రేవంత్ రెడ్డిని 4 సార్లు కలిశానని అన్నారు. సిపిఎస్ ను రద్దు చేసి ఓపీఎస్ ను తేవాలని కోరారు. రాష్ట్రంలో మిగిలిన కాంట్రాక్టు అధ్యాపకులను రెగ్యులరైజ్ చేయాలని చెప్పారు. ప్రభుత్వ బడుల బాగు కోసం చర్యలు చేపట్టాలని సూచించారు. గ్రామ పంచాయతీలు, మున్సిపల్ కార్మికులతో పాఠశాలల పరిశుభ్రత పనులకు స్వస్తి పలకాలని, స్వచ్ఛ కార్మికులను నియమించాలని కోరారు. విద్యార్థులు ప్రైవేటు బడులకు ఎందుకు వెళ్తున్నారో పరిశీలించాలని కూడా చెప్పారు. హైదరాబాద్ లో 80%, మేడ్చల్లో 82%, సంగారెడ్డిలో 72% మంది పిల్లలు ప్రైవేటు బడులలో చదువుతున్నారని వివరించారు. తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో అసువులు బాసిన యోధులను స్మరిస్తూ గవర్నర్ ప్రసంగాన్ని బలపరుస్తున్నానని చెప్పారు. ఇది వాటి స్పెషల్ స్టోరీ. నమస్తే.